అయితేనే నేను చెప్పింది ఆహా సాక్షాత్తు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నడుచుకుంటూ వస్తున్నట్టుంది పదని పట్టేద్దామా నమస్కారం సార్ నమస్తే వీలే సార్ మా ఫ్రెండ్స్ నమస్తే నేను చెప్పాను భగవాన్ ఆహా పేర్లోనే దేవుడు ఉన్నాడు లోపల కూడా పాజిటివ్ థింకింగ్ ఎక్కువ ఇంతకీ మీరు ఇండియానా చైనీస్ ఇండియా సార్ మా ఫేస్ చూస్తారు అనిపించలేదు మీకు వాళ్ళ కామెడీ ఫీల్ లో ఉన్నాడు నేను అడిగేది ఇండియన్ రెస్టారెంట్ చైనీస్ రెస్టారెంట్ అని నేను ఏది ఓపెన్ గా డిస్కస్ చేయను కదా పేరు చూసుకుంటూ డిస్కషన్ పెడతాడు అనుకుంటే వీటి హోటల్ అంటున్నాడు బాబే ఫీల్ అవుతున్నాడు అంత మీ ఇష్టం ఉన్నాడు సార్ ఫస్ట్ చైనీస్ రెస్టారెంట్ కి వెళ్దాం నెక్స్ట్ అక్కడ డిసైడ్ చేద్దాం చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు నువ్వు చేత్తో తినే బాబు నేను జనరల్ గా ఏ ప్రిఫర్ చేస్తాను బ్యాట్ కంటే తక్కువ ఉంటది కదా ఇదే ఫాలో ఇంతకీ మీకు స్టీల్ ప్లాంట్ షిప్ యార్డా ఏడా జింకా బంకాసి ఇవన్నీ దేనికి సార్ దేనికి ఏంటి ఉద్యోగం చేయడానికండి మీకు ఎందులో కావాలో చెప్పండి నేను నవలేకపోతున్నాను రా చూడేట ఏంటి ఆ డిస్కషన్స్ మాకు నేను చాల్సలు ఉంటే అనుకోలేదు మేము సడన్ గా జింకు బంకు అంటే సింక్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది అదే అదేసీ గారు టోబీలు పెట్టుకుని వీటిలో టోబుల్ పెట్టుకునే జాబ్ ఎక్కడ ఉన్నాయండి అన్నిటిలోనే ఉంటాయి వాటిలో కూడా ఉంటాయి వాచ్మెన్ ఉద్యోగం ఇందుకే మీరు అనే జాబ్ లేండి సార్ నేను చెప్పేది టోబుల్ పెట్టుకునే ఉద్యోగం కానీ టైల్ కట్టుకునే ఉద్యోగం అది టైల్ కట్టుకోవటం మాకు రాళ్ళు కడతారులే ఇంతకి మీకు జిఎం కావాలన్నా ఏ జిఎం కావాలన్నా అతను బాబు జిఎం అడిగితే ఎలా ఉంటుంది అంటే అంటే వెంటనే కొంచెం పెద్దదిగా ఉంది ఏజీఎం ఇప్పించండి సార్ అనుకున్నా నువ్వు ఇది అడుగుతావు జిఎం అంటే జనరల్ మేనేజర్ ఏజీఎం అంటే అసిస్టెంట్ జనరల్ మేనేజర్ మాకు జిఎం ఏ కావాలి సరే కానీ భగవాన్ జీ ఈ ఉద్యోగాలకి టోపిల్ పెడతాను వెళ్ళొచ్చా నీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళొచ్చమ్మా నాకు స్టీల్ ప్లేట్ నాకు బంకులో కానీ కన్ఫ్యూజ్ అయ్యాన్ని అందరికి ఒక చోటు ఇప్పించండి సార్ కలిసి పని చేసుకుంటాం జీతం ఎంత అండి థర్టీ థౌజండ్ అంటే నలభై వేలు వడ్డీ ఎంత తప్పు కాదయ్యా నీకు ఇచ్చే జీతం అంటే తిరిగి ఇవ్వలేదా ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు అవునండి నువ్వు ఇచ్చిన వాళ్ళు తీసుకోరు అంతేకాదు ప్రతి నెల గ్రాట్యుటీ పిఎఫ్ సిఎఫ్ సార్ ఏ నువ్వు యాక్ట్ చేస్తావా భగవాన్ జీ మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు ఊరికే మాత్రం కాదు నేను మంచివాడి చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా నేను నేనిచ్చుకోవాల్సినవి ఉంటాయి కదా ఇలా చూడు అందుకని ఉద్యోగానికి వాళ్ళు ఆ కారం తీసుకుంటా మా అర్థం చేస్తా మాకంత పొజిషన్ లేదండి బాబు ఒక నలుగురు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చా మీ దరిద్రం నాకు అర్థమైంది మీ నలుగురు కలిసి ఓ లక్ష రూపాయలు ఏమంటాను